గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ మధు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ట్రెండ్ మారింది చెప్పాలంటే, చేంజ్ అవుతున్నారు జనాలు కూడా, వాళ్ళ మైండ్ సెట్స్ చేంజ్ అవుతున్నాయి. ఒకప్పుడు అందరూ పార్కుల మీద పడేటోళ్ళు, కానీ ఇప్పుడు ఓయోల మీద పడుతున్నారు చూడాలంటే. అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఓయోలకి వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు? అండ్ ఫస్ట్ టైం అసలు ఈ ఓయో కల్చర్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రియాంక, అసలు నీ ప్రశ్నే తప్పు. నేను అడిగితే అమ్మాయిలు అబ్బాయిలు ఓయోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం ఏంటి ఫస్ట్?
మన ఆధార్ కార్డ్ అని డీటెయిల్స్ అన్ని వాళ్ళు ఇస్తూ ఉంటున్నారు.
అసలు వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
దేనికి వెళ్ళాల్సిన అవసరం ఉంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్సే, మీరు ఏదైనా ఆఫీస్ వర్కో ఇంకొకటి ఏదైనా ఒక ఫ్యామిలీతో ఏదైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళి మీకు అక్కడెక్కడ ఉండడానికి వెసులుబాటు లేనప్పుడు మీరు ఒక హోటల్ రూమ్ తీసుకుంటారు. అప్పుడు మన పర్టికులర్ సబ్మిట్ చేస్తాం. That is sufficient. మరి అమ్మాయి అబ్బాయి ఓయో రూమ్కి వెళ్ళే కల్చర్ ఎక్కడిది మనకి? Not only OYO అండి, ఇది ఓయోనే కాదు, అది తప్పుగా మనం ఓయో అనేది మనం చెప్తున్నాం అంతే. ఆ యాప్లో వాళ్ళు బుక్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. అలా చాలా యాప్స్ ఉన్నాయి ఇవాళ. మనం ఓయో ఒకటంటానికి లేదు, ఇవాళ చాలా మెనీ యాప్స్ ఉన్నాయి. అందులో ఈ మధ్య డైరెక్ట్గా హోటల్ వెబ్సైట్స్లోనే వాళ్ళు బుక్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. ఇవాళ చాలా వాటిలో వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. దాని ఇక్కడ క్వశ్చన్ ఎక్కడ అరైజ్ అవుతుందంటే, సో ఇప్పుడు సొసైటీలో అమ్మాయి అబ్బాయి కలిసి ఉండొచ్చా లేదా, ఆ రూమ్కి అంటే హోటల్ రూమ్కి వాళ్ళు వెళ్తే అది ఒక అఫెన్సా కాదా అనేది జనరల్లీ వచ్చే ప్రశ్న. అంటే మీరు నన్ను స్టార్టింగ్లోనే అడిగారు, ఏమడిగారు? సో ఇదివరకు పార్కుల్లో వీళ్ళు ఎక్కువ కనపడేవాళ్ళు, ఇవాళ ట్రెండ్ మారింది, ఓయో రూమ్స్కి వస్తున్నారు అని చెప్పారు. ఒక విషయం ఏంటంటే, లవ్ అనేది పబ్లిక్ ప్లేస్లో చేసుకునేదా? మనం కూడా అది ఇక్కడ అనలైజ్ చేసుకోవాలి. అంటే ఒక వ్యక్తిగా వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, ఇవాళ ఒక 18 ఏళ్ళు 19 ఏళ్ళు దాటిన వాళ్ళు. ఇవాళ ప్రేమ అనేది మెజారిటీ ఆఫ్ the కేసెస్లో స్కూల్స్లోనే పుడుతుంది. Sorry to say this, honestly చెప్పాలి అంటే మన దగ్గరికి వచ్చే వాళ్ళు కౌన్సిలింగ్లో పేరెంట్స్లో కానీ వీళ్ళలో కానీ మా అమ్మాయి ఇలా, నేను I was stunned, 8th క్లాస్లోనే వచ్చింది ఒక కేసు. ఆ పాప 8th క్లాస్లోనే వేరే వాళ్ళ క్లాస్ అబ్బాయిని ప్రేమిస్తుందట. ఈ ఇంపాక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళు పేరెంట్స్ తీసుకొని వస్తే నేను నిజంగా రియల్లీ షాక్డ్. ఆ 8th class నుంచి ఆ పిల్ల అలా డెవలప్ చేసుకుందంటే మైండ్ సెట్. రేపొద్దున పిల్లలు కొంచెం క్రమేపీ పెద్ద అయిపోయాక, అంటే వీళ్ళు ఒక ఏజ్కి వచ్చేసి గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఏజ్కి వచ్చేసరికి ఇంకొక సిటీలో పెరుగుతున్నప్పుడు పేరెంట్స్తో దూరంగా ఉండిపోయాక, ఇక మేము చేసిందే స్వేచ్ఛ, మాకు ఏది అడ్డం లేదు, మేము చేసే పని రైట్ అని చెప్పే నిర్ణయానికి వస్తారు. సో ఇక్కడ మనము, నేను లాస్ట్ టైం కూడా మీకు నేను చెప్పాను, the gap ఏంటంటే లవ్కి లస్ట్కి గ్యాప్ తెలుసుకోవాలి.
మీరన్నట్టు నిజంగా వీళ్ళు హోటల్ రూమ్స్ బుక్ చేసుకొని హోటల్స్లో ఉండుంటే కనుక అదేం not expression of love, that is expression of lust. అది వాళ్ళకు ఉన్నటువంటి డిజైర్స్ని వాళ్ళు తీర్చుకోవడం కోసం కేవలం హోటల్ రూమ్స్ బుక్ చేసుకోవడం వీళ్ళు. అంటే మేము మెజారిటీ ఆఫ్ the కేసెస్లో ఇప్పుడు ఈ ట్రెండ్లో కొత్తగా వచ్చింది ఏంటి తెలుసా? కొత్తగానే కాదు, ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్. అంటే పిల్లలు చదువుకోవడానికి సిటీకి వచ్చేసి, హైదరాబాద్కి వచ్చేసి, లేదా ఏదైనా వైజాగ్, విజయవాడ, మన తెలుగు స్టేట్స్లో ఏదైనా సిటీస్కి వచ్చేసి ఇక్కడ చదువు కోసం ఉంటూ ఇక్కడ వేరే అమ్మాయిలు అయితే అబ్బాయిలకి పరిచయం, అబ్బాయిలు అయితే అమ్మాయిలతో పరిచయం ఏర్పడటం. ఈ పరిచయం ఏర్పడిన తర్వాత వాళ్ళు హాస్టల్స్లో ఉంటారు కదా మెజారిటీ. సో హాస్టల్స్లో వీళ్ళకి కలవడానికి ఇది ఉండదు, ప్రాపర్గా ఉండదు అని చెప్పేసి వాళ్ళు హోటల్స్ బుక్ చేసుకొని హోటల్స్లో ఉంటాం. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే వీళ్ళు వచ్చిన మెయిన్ పర్పస్ని మర్చిపోతారు. వీళ్ళ లైఫ్ టైం అంటే వీళ్ళు ఒక్కసారి కనుక అక్కడికి వెళ్తున్నారు, పిల్లలు హోటల్స్కి వెళ్తున్నారు అనే ముద్ర పడితే కనుక ఆల్మోస్ట్ వీళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే కదా. ఇదొక్కటే కాదమ్మా, ఇప్పుడు చదువుకునే పిల్లలే కాదు, ఇవాళ కొత్తగా వచ్చింది ఏంటంటే వర్క్ కల్చర్లో మెజారిటీ ఆఫ్ the time అంటే మేజర్ టైము ఎక్కువ స్పేస్, ఎక్కువ టైము ఆఫీసులో స్పెండ్ చేస్తున్నారు పెళ్ళైన వాళ్ళు కూడా. అవును కదా, వైఫ్ ఆర్ హస్బెండ్ వాళ్ళు ఏం చేస్తారు, మార్నింగ్ 9కి 10కి ఆఫీస్కి రావడం. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చాక కొంత టైం ఆఫీస్లో స్పెండ్ చేసే వాళ్ళైతే మార్నింగ్ 9 to 6, 8 వరకు ఆఫీసులో ఉండేవాళ్ళు. వాళ్ళు మేజర్గా ఆఫీస్లో స్పెండ్ చేయడం వల్ల ఈ ఆఫీస్కి వచ్చేటటువంటి వాళ్ళు కూడా ఎంప్లాయీస్, కొలీగ్స్ ఉంటారు కదా, సో కొలీగ్స్ మధ్యలో కూడా ఇంటరాక్షన్ ఎక్కువైపోయి ఈ కొలీగ్స్ కూడా they opting the hotel rooms. వీళ్ళు కూడా ఈ హోటల్ రూమ్స్ చేసుకోవడం అంటే ఫ్యామిలీ డిస్ట్రిక్షన్. వాళ్ళ ఫ్యామిలీ కల్చర్లోనే మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు రిలేషన్స్ పెట్టుకొని అడల్టరీలోకి వెళ్ళిపోయి రిలేషన్స్ని పెట్టుకొని వాళ్ళు ఇవన్నీ ప్రాపర్గా వాళ్ళ మ్యారేజ్ సిస్టమ్ని బ్రేక్ డౌన్ చేసుకునేటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇవాళ అది నడుస్తుంది, అది కూడా ఉంది. అంటే యూజువల్గా మెజారిటీగా చెప్పేది ఏంటంటే అందరూ ఏమంటారంటే పెళ్లి కాని పిల్లలే ఉంటున్నారు అంటారు. కానీ యాక్చువల్గా పెళ్ళైన తర్వాత కూడా ఇవి జరుగుతున్నాయి. రెండూ ఉన్నాయి సొసైటీలో, 2 కాయిన్స్ ఉన్నాయి, ఈ రెండు జరుగుతున్నాయి అన్నమాట. సో పెళ్లి కాని పిల్లలు వీళ్ళు వెళ్తున్నారు, నిజంగా ఇది నేరమా అంటే నన్ను అంటే మనం ఖచ్చితంగా మాట్లాడాలి అంటే కమర్షియల్ యాక్టివిటీ కాను, అంటే ఒకవేళ అది బిజినెస్ యాక్టివిటీ కానంత వరకు అది నేరం కాదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇప్పుడు ఇద్దరు, ఒక అమ్మాయి అబ్బాయి స్నేహితులు ఏదో ఎగ్జామ్ రాయడానికి అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళారు, కొంచెం ఫినాన్షియల్గా కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేసుకుంటారు, ఎగ్జామ్ రాయడానికి అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ డబ్బులు సరిపోతాయి లేవు అనుకుందాం. ఇన్ కేసు ఈ డబ్బులు సరిపోవు అనుకున్నప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఒక హోటల్ రూమ్ తీసుకున్నారు. ఆ నైట్ స్టే చేయడానికి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు అనుకుందాం, అది తప్పు కాదు.
ఎందుకని అక్కడ ఏమీ ఒక ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్ లేదు, అక్కడ ఏమీ వాళ్ళిద్దరి మధ్యలో ఇంటర్ కోర్స్ జరగడం లేదు, అక్కడ ఏమీ తప్పుగా మనం ఊహించడానికి లేదు, అలాంటి విషయాలు ఏమీ తప్పు కాదు. కానీ ఇప్పుడు నిజంగానే ఏ అవసరం లేకుండా ఉత్తగా వెళ్ళిపోయి హోటల్స్కి వెళ్ళి అక్కడ స్టే చేస్తూ వాళ్ళు కమర్షియల్ యాక్టివిటీ కనుక రన్ చేసి లేదా వాళ్ళు ఇంటర్ కోర్స్ చేయాలని చేస్తే కనుక then అలాంటివన్నీ తప్పు కిందనే మనం చూడాల్సి వస్తుంది. ఇవాళ అంటే ఎంత దాకా వెళ్ళిపోయిందంటే పిల్లలు వాళ్ళు సంపాదించుకునేది లిమిట్ దాటి వెళ్ళిపోయింది. సంపాదించుకుంటున్నారు కానీ ఎక్స్పెన్సెస్ లిమిట్ దాటాయి. ఎందుకని మేము ఒక లావిష్ లైఫ్ లీడ్ చేయాలి, మేము చాలా పాష్గా ఉండాలి, లావిష్గా ఉండాలి, సో సొసైటీలో మేము ఎక్కువ కనపడాలి అంటే ఎక్కువ ట్రెండ్ దగ్గర మేము వెళ్ళాలి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను ప్రియాంక, ఏంటంటే కోవిడ్ తర్వాత, ఆల్మోస్ట్ కోవిడ్ తర్వాత ఒక కొత్త ట్రెండ్ కూడా వచ్చింది. ఏమని? లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఉన్నంతలో ఉన్న లైఫ్ స్పాన్లో లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఈ లైఫ్ ఎంజాయ్ చేయడం అనే అర్థాన్ని నిజంగా మిస్ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు ఇవాళ. లైఫ్ ఎంజాయ్ చేయడం అంటే గర్ల్ ఫ్రెండ్ వేసుకొని తిరగడమా, బాయ్ ఫ్రెండ్ వేసుకొని తిరగడమా, లేదా హోటల్ రూమ్స్కి వెళ్ళటమా, అప్పులు చేయడమా. ఫస్ట్ పరిచయాలు ఏర్పడినప్పటి నుంచి అప్పులు పెరుగుతుంటాయి. సీరియస్లీ ఇది లైఫ్ని ఎంజాయ్ చేసే ట్రెండ్ కాదమ్మా, ఈ ట్రెండ్ కాదు. లైఫ్ని ఎంజాయ్ చేసే ట్రెండ్ అంటే నిజంగానే ఇప్పుడు కోవిడ్ కూడా ఒక పాఠం ఇంకోటి కూడా నేర్పింది, అందరూ గమనించుకోలేనిది అది. ఎందుకంటే మేము ఉన్నంతలో లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, కానీ కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు ఆర్థికంగా స్థిరమా కాదా అనేది కూడా తెలుసుకోవాల్సిన సందర్భం కూడా ఏర్పడింది, అవునా కదా? అది డీవియేట్ అయిపోయింది. యాక్చువల్గా ఇవాళ డీవియేట్ అయింది ఏంటంటే కోవిడ్ నేర్పిన గుణపాఠం ఏంటంటే మనకి లైఫ్ స్పాన్ తక్కువ, ఉన్నంతలో సర్దుకోవాలి, ఎంజాయ్ చేయాలి, బాగానే ఉండాలి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆర్థికంగా స్థిరంగా ఉన్నావా లేదా, నీ ఆర్థికంగా నువ్వు వెనకబడకుండా నువ్వు నిన్ను నిలబెట్టుకున్నావా లేదా అనేది కూడా కోవిడ్ నేర్పింది. కానీ దీనికి ఏమైంది, ఈ సిచ్యువేషన్లో సెలబ్రిటీలు ఒక 2-3 వీడియోస్ చేయడంతో, వాళ్ళు మంచి వీడియోస్ చేసి వాళ్ళు ట్రెండ్ రిలీజ్ చేయడంతో వీళ్ళు కూడా మైండ్ సెట్ చేంజ్ అయింది. అంటే ఉన్నంతలో లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఎందుకని వాళ్ళు they are well settled financially.
అవును.
ఎవరైతే ఆ వీడియోస్ చేసి కోవిడ్ మా కొత్త పాఠాలు నేర్పింది, లైఫ్ ఎంజాయ్ చేయాలని చెప్పారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు already they are settled financial, వాళ్ళు ఆర్థికంగా చాలా స్థిరపడ్డారు. అలాంటి వాళ్ళతో వీళ్ళు పోల్చుకొని వీళ్ళకే డబ్బులు అమ్మ నాన్న ఇవ్వాలి, ఇక్కడ ఎవరికి ఠికానా లేదు. జాబ్ రానప్పుడు కూడా, జాబ్ లేనప్పుడు కూడా వీళ్ళు హోటల్స్లో స్పెండ్ చేస్తున్నారు కదా. జాబ్ వచ్చాక ఆ డబ్బులు ఏమి ఎక్కడికి పంపించరు, ఇళ్ళకేం పంపించరు, ఏం చేయరు. సగం ఇక్కడ హైదరాబాద్లో ఉన్న రూమ్ రెంట్లు కట్టుకోవడానికి అవుతాయి, ఇంకో సగం వాళ్ళు తిరగడానికి ఆ బైకులు ఏమైనా ఉంటే వాటి ఈఎంఐలకు పోతాయి, అమ్మ నాన్న తెలియకుండా ఇంకోటి ఏదో అప్పు తీసుకుంటాడు ఆ ఈఎంఐకి పోతాయి, అందులో మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ కొనిచ్చే సగం ఉంటాయి. ఇక మొత్తం ఇక ఆ శాలరీ జీరో అయిపోయిన దాకా వాడు నిద్రపోడు. మళ్ళీ అంత సంపాదిస్తూ మళ్ళీ చివరిలో అప్పు. ఎంత దాచేవారు అంటే ఏమీ లేదు. అంటే ఫినాన్షియల్లీ స్టెబిలిటీ తెచ్చుకోకుండా లేనిపోని సాహసాలు చేస్తే జీవితం మొత్తం సంకనాకి.
సార్, అంటే ఇప్పుడు మనం ఓయో రూమ్స్లో జరిగిన ఇన్సిడెంట్స్ని చాలా వరకు మనం న్యూస్లో చూసాం. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాంటి ఇన్సిడెంట్స్ వస్తున్నప్పటికీ కూడా ఓయో కల్చర్కి మాత్రం క్రేజ్ అనేది తగ్గట్లేదు. అది క్రేజ్గా చెప్పకూడదు కానీ దాన్ని అతిగా ఉపయోగించుకుంటున్నారు అని మాత్రం అనొచ్చు. అంటే ఇది చూస్తే మన కల్చర్ ఇదంతా ఎటుపోతుంది, వీళ్ళ భవిష్యత్తు ఎటుపోతుంది అసలు?
కల్చర్ పోతుంది, భవిష్యత్ పోతుంది అంటే నేను చెప్పింది అది ఇందాక కూడా మొదటి నుంచి నేను చెప్పేది అదే. మనము ఏమి మన పారామీటర్స్ని మనం ఫిక్స్ చేసుకోవట్లేదు. మన లైఫ్ని మన పారామీటర్స్కి ఎలా మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవాలి అంటే ఒక విషయం, మనం ఒక పని చేసేటప్పుడు చాలా డిస్ట్రాక్షన్స్ వస్తాయి, అవునా కదా? ఇప్పుడు మనం కమిటెడ్గా సీరియస్గా ఇవాళ సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే పిల్లాడే ఉన్నాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్సే. తను ఇవాళ మార్నింగ్ నేను 6 o'clock లేచి 8 o'clock వరకు నేను చదువుకోవాలి అని కనుక తను డిసైడ్ అయ్యి ఉంటే, తను అప్పటి నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకునే లోపు తను ఏ డిస్ట్రాక్షన్ లేకుండా తనే చూసుకోవాలి, అవునా కదా? తను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవడము, అవునా, అందరికన్నా దూరంగా వెళ్ళిపోవడము, లేకపోతే ఒక సింగిల్గా తన రూమ్లో తను కూర్చొని ఎవరిని రాకుండా చూసుకోవడము, తను కూర్చొని ప్రిపేర్ అవ్వడము, అలాంటి పద్ధతి అతను నేర్చుకుంటాడు, అలా చేస్తాడు. దానివల్ల ఏమైంది అంటే తనకు ఉన్న లక్ష్యం మీద సాధన గురి పెట్టాడు. తను సాధన దేనికోసం చేస్తున్నాడు? తన లక్ష్యాన్ని ఛేదించడానికి తను గురి పెట్టాడు. మరి ఇవాళ నువ్వు హైదరాబాద్ వచ్చి చదువుకోవాలి, నేర్చుకోవాలి, నేను ఒక ఉద్యోగం తెచ్చుకోవాలి, నేను సాధించాలి అని చెప్పి మరి ఇంత మైండ్గా ఫిక్స్ అయిన వాడివి, ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ ఎందుకు? అమ్మాయి డిస్ట్రాక్షను, మనం తిరిగే పబ్ కల్చర్ డిస్ట్రాక్షను, మనం బయటికి వెళ్ళే లావిష్ లైఫ్ డిస్ట్రాక్షను, పేరెంట్స్కి నిజంగా దూరంగా ఉండాలనుకోవడం ఇంకొంచెం డిస్ట్రాక్షను. నన్ను మా పేరెంట్ ఎక్కువ నేను విన్న కేసెస్లో ప్రియాంక, నేను చెప్పే ఎక్కువ మంది ఏం చెప్తారంటే, మా పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్ అండి, మమ్మల్ని అసలు ఏమీ చూడనివ్వరు, మమ్మల్ని ఏమీ ఎంజాయ్ చేయనివ్వరు అంటారు. What do you mean by enjoyment? వీళ్ళ దృష్టిలో ఎంజాయ్మెంట్ అంటే ఏంటి? వీళ్ళ దృష్టిలో ఎంజాయ్మెంట్ అంటే ఏంటంటే నైట్ 3 o'clock వరకు 4 o'clock వరకు మెలకుగా ఉండాలి, ఎక్కడికైనా తిరగాలి, 24 hours liquor available ఉండాలి. ప్లస్ వీళ్ళు తినే తిండి కూడా ఎలా ఉంటుందంటే ఎప్పుడో తెల్లవారుజామున 2ంటికో 3ంటికో, ఓకే జాబ్ చేసేవాళ్ళు వాళ్ళ ఇబ్బందులు ఓకే, వాళ్ళు కానప్పుడు మిగిలిన వాళ్ళు మీరు చూడండి డిఎల్ఎఫ్ అటువైపు 3ంటికి 4ంటికి తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఉత్తగా వెళ్ళిపోయి తింటారు. అంటే ఇందులో ఎక్కువ మంది ఇలా ఆ యూత్ అలా అలవాటు పడిన వాళ్ళే చివరికి they are preferring. అంటే హాస్టల్స్లో ఉంటున్నారు కదా, వీళ్ళకి ఇప్పుడు డీవియేషన్ కావాలంటే ఎక్కడ వీళ్ళు కలవడానికి ఉండదు. సో పబ్లిక్ ప్లేసెస్లో కలిస్తే వీళ్ళకి తెలిసిపోతుంది. సో అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే they are choosing this. ఇవాళ ఏమైందంటే పెళ్లి చూపులకి వస్తే మీ ఫోన్లో ఓయో యాప్ ఉందా లేదా అని అడిగే పరిస్థితి.
నిజం, పెళ్లి చూపులు ఇవాళ మీరు పెళ్లి చూపులు ఎవరిని చూడటానికి వెళ్ళారు ఏమంటే మీరు హైదరాబాద్లో ఉన్నారంటే మీ ఫోన్లో ఓయో యాప్ ఉందా అని అడుగుతారు ఇవాళ. అంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాం, అంత దారుణమైన సిచ్యువేషన్. కేవలం వీళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ గోల్స్ని, వాళ్ళ సెట్ ఆఫ్ గోల్స్ని డీవియేట్ అవ్వడం వల్ల మాత్రమే ఇలాంటి కల్చర్కి అలవాటు పడుతున్నారు. ఒకటి ఏదో లేదు జీవితంలో ఏమీ లేవు, మేము ఏదో ఎంజాయ్ చేయాలనుకోవడం నిజంగా అది చాలా పెద్ద పొరపాటు. ఎంజాయ్మెంట్ అంటే ఏంటంటే నిన్ను నువ్వు సమాజంలో గొప్ప వ్యక్తిగా ప్రూవ్ చేసుకున్నావా లేదా, ఆ రోజు నిజంగా నువ్వు ఎంజాయ్ చేసావని చెప్పుకో. ఎందుకని నీ జీవితం పడ్డ స్ట్రగుల్స్, నువ్వు సెటిల్ అవ్వడానికి ఒక హై లెవెల్కి వెళ్ళడానికి నువ్వు పడ్డ స్ట్రగుల్స్ ఉన్నావే, అది నిజంగా జాయ్ఫుల్ అండ్ ఎంజాయబుల్ మూమెంట్స్. లేదు ఎప్పటికీ ఒకటి కింద ఎంప్లాయీలానే ఉండిపోతాను, నేను ఒక ఇదిలా ఉంటాను, వచ్చిన పర్టికులర్ జీతంతో ఉంటాను, విచ్చలవిడితనంగా ఉంటాను, అదేమి ఎంజాయ్మెంట్ కాదు. విచ్చలవిడితనంగా ఉంటామన్నది ఎంజాయ్మెంట్ కాదు. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా నేను ఇంకోటి చెప్తున్నాను, ఈ ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను. హాస్టల్స్లో ఆడపిల్లలు ఉంటుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా వచ్చి గమనించుకోవాల్సిందే. నెలకి అట్లీస్ట్ 2 టైమ్స్ అయినా ఆ హాస్టల్కి వచ్చి తెలుసుకోవాలి, గమనించుకోవాలి. పిల్లలు ఏ టైంలో హాస్టల్లో ఉంటున్నారు, ఏ టైంలో ఉండట్లేదో కూడా తెలుసుకోవాలి. ఇది తల్లిదండ్రుల బాధ్యత. ఇవాళ ఏమైపోయిందంటే తల్లిదండ్రులు ఎక్కడో ఉద్యోగం చేస్తుంటారు నాన్న, సమ్వేర్ they are busy. వీళ్ళు ఇక్కడ సిటీకి వచ్చేసి వీళ్ళు ఇక్కడ ఏదో చదువుకోవాలి నేర్చుకోవాలని చెప్పేసి వీళ్ళు ఇక్కడికి వస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇక్కడికి వచ్చి చూసేంత టైం పాపం వాళ్ళకు ఉండట్లా, వీళ్ళు అప్డేట్ చేసేంత టైం వాళ్ళకు ఉండట్లా. ఈ అమ్మాయి నైట్ షిఫ్ట్ అనుకోండి, ఈ అమ్మాయి జాబ్లో ఉండిపోతుంది, వాళ్ళంతా మార్నింగ్ ఉద్యోగం చేసేసి నైట్ టైం వాళ్ళ ఇంటి దగ్గర నిద్రపోతారు. ఈ అమ్మాయి నైట్ షిఫ్ట్, ఈ అమ్మాయి తినేమో ఇంటిలో మాట్లాడడానికి కూడా తనకి ప్రాపర్గా టైం దొరకదు. సో ఇక్కడ ఎక్కడ అప్డేట్ చేయకపోవడం వల్ల పేరెంట్స్కి వీళ్ళకి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసి పేరెంట్స్ తోటి రిలేషన్ కూడా గ్యాప్ వస్తుంది పిల్లలకి. అంటే అన్ని విషయాలు వీళ్ళు తల్లిదండ్రులకి చెప్పడం లేదు, ఏదో దాయాలి. ఎందుకని ఇది మా అమ్మా నాన్నకి చెప్తే నన్ను ఈ పని చేయనివ్వరు అనే భయం వాళ్ళలో మొదటి నుంచి ఖచ్చితంగా ఉంటుంది.
సో రిస్ట్రిక్షన్స్ ఎక్కువ.
ఆబ్వియస్లీ నన్ను ఎంజాయ్ చేయనివ్వరు, నన్ను మూవీకి వెళ్ళనివ్వరు, నన్ను తిరగనివ్వరు, ఇలాంటివి అనమాట రెస్ట్రిక్షన్స్ ఉంటాయి అనేది వాళ్ళకి ఎక్కువ మైండ్లో ఫిక్స్ అవుతుంది. సో ఈ ఓయా అనేది is not part of the life మా. దాన్ని ఎప్పుడు ఏంటంటే వాళ్ళు ఓన్లీ ఫర్ that ఒక ఏదో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాము స్పెసిఫిక్గా స్టే చేయడానికి హోటల్ రూమ్స్లో, that is good. ఇవాళ వ్యాలంటైన్స్ డే వస్తే ఎక్స్క్లూజివ్లు, ఇదివరకు మీరు చూడండి వ్యాలంటైన్స్ డే అంటే ఏదో ఒక రోజెస్ ఎక్కువ గిఫ్ట్కి ఇచ్చేవాళ్ళు, బలూన్స్ ఇచ్చేవాళ్ళు, ఇంకా ఏదో మంచి గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు, మంచిగా ప్లెజెంట్గా వాళ్ళు విష్ చేసేవాళ్ళు.
అవును.
ఇవాళ వ్యాలంటైన్స్ డే వస్తే you don't believe that వాళ్ళు స్టాటిస్టిక్స్ రిలీజ్ చేస్తే ఆ ఓన్లీ వ్యాలంటైన్స్ డే రోజు బుక్ చేసుకునే వాళ్ళు majority of the people are below the 30 years.
30 సంవత్సరాల్లో పిల్లలందరూ అంటే 30 ఇయర్స్ లోపల 25, 30 కూడా చాలా తక్కువ నన్ను అడిగితే. 20 లైఫ్ వైఫ్ వాళ్ళందరూ వ్యాలంటైన్స్ డే రోజు they are booking the hotel rooms. మీకు అక్కడ దాకా ఎందుకండి, మొన్న I have seen it, ఈ డెలివరీ యాప్స్ ఉన్నాయి కదా, జెప్టో, బ్లింకిట్, వాళ్ళు ఏదో కూడా చెప్పినట్టున్నారు అది. వాళ్ళు కూడా they stated that only Valentine's Day రోజు వాళ్ళు అమ్మిన ఎక్కువ మోస్ట్ ఆఫ్ the ప్రోడక్ట్లో కండోమ్ ఎక్కువ అమ్మేసాం మేము. అంటే ఎంత దారుణమైన స్థితికి మనం దిగజారుతున్నాం. ఫ్యామిలీ రిలేషన్స్ ఎంత నీచంగా వెళ్ళిపోతున్నాయి. అంటే ఒక బాండింగ్ అనేది ఇంకొక కొత్తగా ఉన్నది ఏంటంటే పెళ్ళికి ముందే మేము ఎందుకు కలవకూడదు. ఇదంతా చాలా ఏంటంటే లైఫ్ని నాశనం చేసుకునే దానికి మనకి మనమే ముందుగా దారి వెతుక్కుంటున్నట్టు.
సార్, ఇంకొక విషయం ఏంటి అంటే ఇంతకుముందు మీరు చేసిన వీడియోకి చాలామంది కామెంట్స్ రూపంలో రెస్పాండ్ అయ్యారు. అండ్ చాలామంది అడిగారు మీ కాంటాక్ట్ నెంబర్, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అడిగారు. సో వాళ్ళు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలంటారు?
కింద కామెంట్ సెక్షన్లో నెంబర్ ఇస్తారు, ఎవరన్నా కాంటాక్ట్ అవ్వచ్చు.
Right. Thank you so much sir.